నమస్కారం. తెలంగాణ హైకోర్టు నుంచి వివిధ ఉద్యోగాలను భర్తీ చేయడానికి నోటిఫికేషన్లు రావడం అనేది జరిగింది. దాదాపుగా ఓ ఒక పది పదకొండు రకాల ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు వచ్చాయి. అందులో ఆఫీస్ సబార్డినేట్ కానివ్వండి, లేదా ఇక్కడ ప్రాసెస్ సర్వర్ ఉద్యోగాలకు సంబంధించి వివరాలు మీకు తెలియజేశాను. ఆ వీడియోలను చూసిన కొంతమంది మిత్రులు, సార్ డిగ్రీ బేసిస్ పైన ఏమైనా పోస్టులు ఉన్నాయా అని అడగడం అనేది జరుగుతుంది. ఇక్కడ డిగ్రీ బేస్ పైన జూనియర్ అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేయడం అనేది జరుగుతుంది. ఈ జూనియర్ పోస్టులకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను, అంటే ఈ పోస్టులకు అప్లికేషన్లు ఎప్పటి వరకు చేసుకోవచ్చు, అంటే చివరి తేదీ ఎప్పుడు, ఆ తర్వాత ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలంటే ఇప్పుడు తెలియజేసినట్టుగా క్వాలిఫికేషను, ఇక్కడ వయస్సు, ఏ వయసు వారు, ఎంత వయస్సు లోపు వారు దరఖాస్తు చేసుకోవచ్చు, తర్వాత ఏజ్ రిలాక్సేషన్ ఎస్సీలకు ఎంత ఉంటుంది, ఎస్టీలకు ఎంత ఉంటుంది, బీసీలకు ఎంత ఉంటుంది, డిజబుల్ వారికి వికలాంగులకు ఎంత ఉంటుంది అన్న వివరాలను, తర్వాత ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలి అంటే అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అన్న వివరాలను మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. వీటితో పాటుగా జిల్లాల వారీగా ఖాళీలు ఎన్ని ఉన్నాయి, అంటే ఏ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, టోటల్గా తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి కదా, ఈ ముప్పై మూడు జిల్లాల్లో ఏ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అన్న వివరాలను తెలియజేస్తాను. దీనితో పాటుగా ఇక్కడ కమ్యూనిటీల వారీగా, అంటే జిల్లాల వారీగా ఏ జిల్లాలో ఎస్సీ వారికి ఎన్ని ఉన్నాయి, ఎస్టీ వారికి ఎన్ని ఉన్నాయి, బీసీ వారికి ఎన్ని ఉన్నాయి, బీసీలలో సబ్ క్యాస్ట్ అంటే బీసీఏ వారికి ఎన్ని ఉన్నాయి, బీసీబీ వారికి ఎన్ని ఉన్నాయి, బీసీసీ వారికి ఎన్ని ఉన్నాయి, బీసీడి వారికి ఎన్ని ఉన్నాయి, బీసీఈ వారికి ఎన్ని ఉన్నాయి అన్న వివరాలను జిల్లాల వారీగా ఈ సబ్ క్యాస్ట్ రిజర్వేషన్లను కూడా మీకు అందించడం అనేది జరుగుతుంది. వీటితో పాటుగా వికలాంగులకు కూడా ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు కేటాయించారు, ఈ పోస్టులలో ఇక్కడ బ్లైండ్ వారికి ఎన్ని ఉన్నాయి, హియరింగ్ ఇంపేర్డ్ వారికి ఎన్ని ఉన్నాయి, ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ వారికి ఎన్ని ఉన్నాయి, మల్టిపుల్ డిజబిలిటీ వారికి ఎన్ని ఉన్నాయి అన్న టోటల్ వివరాలను, పూర్తి వివరాలను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఈ వీడియో కొద్దిగా లెంత్ ఉండే అవకాశం అనేది ఉంది. జిల్లాల వారీగా, కమ్యూనిటీల వారీగా, సబ్ కమ్యూనిటీల వారీగా అన్ని వివరాలు వెల్లడిస్తున్నాను కాబట్టి దాదాపుగా ఒక ఇరవై నిమిషాలు ఈ వీడియో ఉంటుంది. పూర్తిగా మీరు చూసినట్లయితేనే మీ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మీ కమ్యూనిటీలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అన్న వివరాలు మీకు తెలియడం అనేది జరుగుతుంది. ఓకే, ఈ వీడియో మీరు చూసిన తర్వాత చాలా రిస్క్ తీసుకొని చేశాం కాబట్టి మీకు నచ్చినట్లయితే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఇది హైకోర్టు రిలీజ్ చేసినటువంటి జూనియర్ అసిస్టెంట్ నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్లో ఇంపార్టెంట్ డీటెయిల్స్ని ఒకసారి మీకు తెలియజేస్తాను. ఇక్కడ ఈ అప్లికేషన్లు స్టార్టింగ్ డేట్ అనేది ఎనిమిదవ తారీఖు నుంచి స్టార్ట్ కావడం అనేది జరిగింది. మీరు అప్లై చేసుకోవడానికి చివరి తేదీ అనేది ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే ఇక్కడ హైకోర్టు అథారిటీలో, ఇక్కడ లీగల్ సర్వీసెస్లో, జ్యుడిషియల్ మినిస్ట్రియల్లో, కాంట్రాక్ట్ బేసిక్లో కానివ్వండి, అవుట్సోర్సింగ్ బేస్లో కానివ్వండి, ఉద్యోగాలు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు మాత్రము ఈ రోజు నుంచి పదవ తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై ఐదవ తారీఖు వరకు దరఖాస్తు చేసుకోవడానికి ఆస్కారం అనేది కల్పించారు. ఇవి ఇంపార్టెంట్ డీటెయిల్స్. ఇక మనము ఇక ఈ పోస్టులకు సంబంధించి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ ఎగ్జామ్కు సంబంధించినటువంటి షెడ్యూల్ అనేది ఏప్రిల్లో రావడం అనేది జరుగుతుంది. దానికంటే ముందే ఇక్కడ హాల్ టికెట్లను తీసుకోవలసి ఉంటుంది. నెట్లో హాల్ టికెట్లు పెట్టడం అనేది జరుగుతుంది. ఇక మనకు ఇక్కడ వేకెన్సీస్ అనేవి కింద అనెక్జర్లో ఇచ్చారు, వాటిని మీకు తెలియజేస్తాను. ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలి అంటే must have passed bachelor's degree of any university in India. మీరు ఇక్కడ డిగ్రీని ఏ యూనివర్సిటీ నుంచి అయినా కానీ పూర్తి చేసినటువంటి వాళ్ళు ఈ జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే డిగ్రీ అర్హతతోని ఈ పోస్టులను ఫిలప్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ must have knowledge or qualifications in computer operation, ఖచ్చితంగా ఈ కంప్యూ కంప్యూటర్కు సంబంధించినటువంటి నాలెడ్జ్ అనేది కలిగి ఉండాలి అని ఇక్కడ పేర్కొనడం అనేది జరిగింది. ఇక తర్వాత లాజిస్టిక్ క్వాలిఫికేషన్స్, తెలుగుపై మంచి పట్టు ఉండాలి, రాయడం చదవటం కలిగి ఉండాలి అనేది కూడా ఇందులో పేర్కొన్నారు. ఇక ఏజ్ లిమిట్, ఏజ్ లిమిట్ విషయానికి వస్తారికి ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ముప్పై నాలుగు సంవత్సరాల లోపు కలిగి ఉండాలి. ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇక్కడ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, ఈడబ్ల్యూఎస్ వారికి ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఈ కమ్యూనిటీల వాళ్ళు ముప్పై తొమ్మిది సంవత్సరాలు వచ్చిన వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక డిజబుల్ పర్సన్స్, వికలాంగులకు పది సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం అనేది జరిగింది. నలభై నాలుగు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వికలాంగులు కూడా ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఓకే, ఇవి ప్రాథమికమైనటువంటి సమాచారం. ఇక్కడ అప్లికేషన్ ఫీజు అనేది ఓసీ అండ్ బీసీ వారికి ఆరు వందల రూపాయలుగా నిర్ణయించడం అనేది జరిగింది. ఇక ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్, ఆ తర్వాత పర్సన్ విత్ డిజబిలిటీస్ వికలాంగులకు నాలుగు వందల ఫీజుగా నిర్ణయించడం అనేది జరిగింది.
ఇక జిల్లాల వారీగా మీకు పోస్టుల వివరాలు తెలియజేస్తాను, శ్రద్ధగా చూడండి. ఇక్కడ ముందుగా ఆదిలాబాద్ జిల్లాను ఇచ్చారు. ఆదిలాబాద్ జిల్లాలో ఓసీ వారికి మూడు ఉన్నాయి. అందులో ఒకటి ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఇక వికలాంగుల కేటగిరీలో బ్లైండ్ వారికి లేదా లో విజన్ కలిగినటువంటి వారికి ఒక పోస్ట్ను ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. తర్వాత బీసీఏ కమ్యూనిటీ వారికి ఒక పోస్టును ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఎస్సీలో రెండు పోస్టులు ఉన్నాయి, ఒక పోస్టును ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. టోటల్గా ఏడు పోస్టులను ఈ ఆదిలాబాద్ జిల్లాలో కేటాయించారు. అందులో నాలుగు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఆ తర్వాత భద్రాద్రి కొత్తగూడెం, ఈ భద్రాద్రి కొత్తగూడెంలో టోటల్గా పది పోస్టులు ఉన్నాయి. ఈ పది పోస్టులలో ఓసీ వారికి మూడు కేటాయించారు. ఇందులో ఒకటి ఉమెన్కు కేటాయించారు. బ్లైండ్ వారికి ఒకటి ఉమెన్కు కేటాయించారు. బీసీఏ వారికి ఒకటి కేటాయించారు. బీసీబీ వారికి ఒకటి కేటాయించారు. బీసీడి వారికి ఒకటి ఉమెన్కు కేటాయించారు. బీసీఈ ఒకటి ఉమెన్కు కేటాయించారు. ఎస్సీ ఒకటి ఉమెన్ కేటాయించారు. ఎస్టీ ఒకటి జనరల్లో కేటాయించారు. టోటల్గా పది పోస్టులు ఉన్నాయి. ఐదు పోస్టులు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఇక తర్వాత సిబిఐ హైదరాబాద్ కోర్టుకు సంబంధించి ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. ఐదు వేకెన్సీస్లో ఓసీ వారికి రెండు ఉన్నాయి. అందులో ఒకటి ఉమెన్కు కేటాయించారు. ఓసీ ఎక్స్ సర్వీస్ మెన్కు ఒకటి కేటాయించారు. బీసీబీ ఉమెన్కు ఒకటి కేటాయించారు. బీసీసీ జనరల్లో ఒకటి కేటాయించారు. టోటల్గా ఐదు పోస్టులలో రెండు పోస్టులు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఆ తర్వాత సిటీ సివిల్ కోర్ట్ హైదరాబాద్ పరిధిలో టోటల్గా ఇరవై తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. ఇరవై తొమ్మిదిట్లో ఓసీ వారికి పదకొండు కేటాయించారు. అందులో మూడు ఉమెన్కు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వారికి మూడు కేటాయించారు. అందులో రెండు ఉమెన్కు ఉన్నాయి. ఇక్కడ లోకోమోటర్ డిజబిలిటీ వారికి అంటే ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ వారికి ఒకటి కేటాయించారు. బీసీఏ ఉమెన్కు మూడు కేటాయి బీసీఏకు మూడు కేటాయించారు. అందులో ఒకటి ఉమెన్కు కేటాయించారు. బీసీబీలో రెండు ఉన్నాయి, ఒకటి ఉమెన్ కేటాయించారు. బీసీడీలో మూడు ఉన్నాయి, ఒకటి ఉమెన్ కేటాయించారు. బీసీఈలో రెండు ఉన్నాయి, బీసీఎస్సీలో మూడు ఉన్నాయి, రెండు ఉమెన్ కేటాయించారు. ఎస్టీలో ఒకటి ఉంది, ఆ ఒకటి కూడా ఉమెన్ కేటాయించారు. ఈ విధంగా సిటీ సివిల్ కోర్ట్ హైదరాబాద్ పరిధిలో ఇరవై తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి, పదకొండు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఇక తర్వాత మనకు స్మాల్ కేసెస్ కోర్ట్ హైదరాబాద్ పరిధిలో రెండే వేకెన్సీస్ ఉన్నాయి. రెండిట్లో ఒకటి ఓసీ కేటాయించారు, బీసీసీ వారికి ఒకటి కేటాయించడం అనేది జరిగింది. ఆ తర్వాత హనుమకొండ, హనుమకొండకు సంబంధించి టోటల్ వేకెన్సీస్ ఆరు ఉన్నాయి. ఇందులో ఓసీకి మూడు కేటాయించారు, ఒకటి ఉమెన్కు వెళ్తుంది. ఆ తర్వాత బ్లైండ్ వారికి వికలాంగుల కోటాలో ఒకటి ఉమెన్కు కేటాయించారు, బీసీఏ ఉమెన్కు ఒకటి కేటాయించారు, ఎస్సీ ఉమెన్ ఒకటి కేటాయించారు. టోటల్గా ఆరు పోస్టులలో నాలుగు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఆ తర్వాత జగిత్యాల, జగిత్యాల జిల్లాలో టోటల్గా ఏడు ఉన్నాయి. ఇందులో ఓసీ వారికి రెండు, ఈడబ్ల్యూఎస్ ఉమెన్కు ఒకటి, బీసీఏ జనరల్ ఒకటి, బీసీడీ ఉమెన్కు ఒకటి, బీసీఈ ఉమెన్కు ఒకటి, ఎస్సీ జనరల్ ఒకటి కేటాయించారు. టోటల్ ఏడు పోస్టులలో మూడు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఆ తర్వాత జనగాం, జనగాంకు సంబంధించి ఇక్కడ టోటల్గా తొమ్మిది పోస్టులను కేటాయించడం అనేది జరిగింది. ఇందులో ఓసీలో రెండు కేటాయించారు, ఒకటి ఉమెన్ కేటాయి వెళ్తుంది. ఈడబ్ల్యూఎస్ జనరల్లో ఒకటి కేటాయించారు, ఎక్స్ సర్వీస్ మెన్కు ఒకటి కేటాయించారు, బ్లైండ్నెస్ వారికి ఒకటి ఉమెన్కు కేటాయించారు, బీసీబీ ఒకటి ఉమెన్ కేటాయించారు, బీసీసీ జనరల్ ఒకటి, ఎస్సీ జనరల్ ఒకటి, ఎస్టీ ఉమెన్ ఒకటి కేటాయించారు. టోటల్గా తొమ్మిది పోస్టులలో నాలుగు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఆ తర్వాత జయశంకర్ భూపాలపల్లి, ఈ జయశంకర్ భూపాలపల్లిలో రెండే వేకెన్సీస్ ఉన్నాయి. ఒకటి ఈడబ్ల్యూఎస్ వారికి, బీసీబీ ఉమెన్కు ఒకటి కేటాయించడం అనేది జరిగింది. ఆ తర్వాత జోగులాంబ గద్వాల్, ఈ జోగులాంబ గద్వాల్ జిల్లాలో నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. నాలుగు వేకెన్సీస్లో ఓసీ వారికి ఒకటి, ఈడబ్ల్యూఎస్ వారికి ఒకటి, బ్లైండ్ ఉమెన్కు ఒకటి, బీసీబీ ఉమెన్కు ఒకటి కేటాయించడం అనేది జరిగింది. నాలుగిట్లో రెండు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఆ తర్వాత కామారెడ్డి, కామారెడ్డి జిల్లా పరిధిలో ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. ఐదు వేకెన్సీస్లో ఓసీ వారికి రెండు ఉన్నాయి. ఈ రెండిట్లో ఒకటి ఉమెన్ కేటాయించారు, ఎక్స్ సర్వీస్ మెన్కు ఒకటి కేటాయించారు, బీసీబీ ఉమెన్కు ఒకటి కేటాయించారు, బీసీసీ జనరల్ ఒకటి కేటాయించారు. టోటల్ ఐదిట్లో రెండు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఆ తర్వాత కామారెడ్డి, కామారెడ్డి జిల్లాలో టోటల్గా చూసుకున్నట్లయితే మనకు తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. తొమ్మిదిట్లో ఓసీకి మూడు కేటాయించారు, అందులో ఒకటి ఉమెన్కి వెళ్తుంది. ఈడబ్ల్యూఎస్ వారికి జనరల్లో ఒకటి కేటాయించారు, బ్లైండ్నెస్ వారికి ఒకటి ఉమెన్ కేటాయించారు, బీసీఏ ఉమెన్ ఒకటి కేటాయించారు, ఎస్సీలో రెండు కేటాయించారు, ఒకటి ఉమెన్కు ఉంది, ఎస్టీలో ఒకటి ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. తొమ్మిది పోస్టులలో ఐదు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది కరీంనగర్లో. ఇక తర్వాత మనకు ఖమ్మం, ఈ ఖమ్మం జిల్లాలో టోటల్గా తొమ్మిది పోస్టులు ఉన్నాయి. తొమ్మిదిట్లో ఓసీ ఉమెన్ ఒకటి ఉంది, ఈడబ్ల్యూఎస్లో రెండు ఉన్నాయి, ఒకటి ఉమెన్కు ఉంది, ఎక్స్ సర్వీస్ మెన్కు ఒకటి కేటాయించారు, బీసీబీ ఉమెన్కు ఒకటి కేటాయించారు, బీసీసీ జనరల్ ఒకటి కేటాయించారు, ఎస్సీ జనరల్లో రెండు ఉన్నాయి, ఎస్టీలో ఒకటి ఉమెన్కు కేటాయించారు. టోటల్గా తొమ్మిది పోస్టులలో నాలుగు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఆ తర్వాత కుమరం భీం ఆసిఫాబాద్, ఆసిఫాబాద్లో రెండే ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వారికి ఒకటి ఉంది, బీసీబీ ఉమెన్కు ఒకటి కేటాయించడం అనేది జరిగింది. మహబూబాబాద్, మహబూబాబాద్లో కేవలం ఒకటే వేకెన్సీ ఉంది, ఆ ఒక వేకెన్సీ కూడా బ్లైండ్ ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఇక తర్వాత మహబూబ్ నగర్, మహబూబ్ నగర్ సంబంధించి ఒకటే వేకెన్సీ ఉంది, ఆ ఒక్క వేకెన్సీ కూడా ఇక్కడ ఓసీ ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఆ తర్వాత మంచిర్యాల, మంచిర్యాల జిల్లాలో ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. ఓసీ వారికి మూడు కేటాయించారు, ఒకటి ఉమెన్కు ఉంది, ఈడబ్ల్యూఎస్ వారికి ఒకటి కేటాయించారు, ఎక్స్ సర్వీస్ మెన్కు ఒకటి కేటాయించారు, బీసీబీ ఉమెన్కు ఒకటి కేటాయించారు, బీసీసీ జనరల్ ఒకటి ఉంది, ఎస్టీ ఉమెన్కు ఒకటి కేటాయించారు. టోటల్గా ఎనిమిదిట్లో మూడు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఆ తర్వాత మెదక్, మెదక్ జిల్లాలో నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. ఓసీలో రెండు ఉన్నాయి, బీసీఏ ఉమెన్కు ఒకటి ఉంది, ఎస్సీ ఉమెన్కు ఒకటి ఉంది. టోటల్గా నాలుగిట్లో రెండు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఆ తర్వాత మేడ్చల్ మల్కాజ్గిరి, మల్కాజ్గిరిలో తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. ఓసీలో మూడు ఉన్నాయి, ఇందులో ఒకటి ఉమెన్కు కేటాయించారు. బీసీఏ జనరల్లో ఒకటి కేటాయించారు, బీసీబీ జనరల్లో ఒకటి కేటాయించారు, బీసీఈ ఉమెన్కు ఒకటి కేటాయించారు. ఎస్సీలో రెండు ఉన్నాయి, అందులో ఒకటి ఉమెన్ కేటాయించారు. ఎస్టీ జనరల్లో ఒకటి కేటాయించారు. టోటల్గా తొమ్మిదిలో మూడు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఆ తర్వాత మనకు సెషన్స్ జడ్జ్ హైదరాబాద్ పరిధిలో టోటల్ వేకెన్సీస్ అనేవి పదహారు ఉన్నాయి. ఈ పదహారులో ఓసీ వారికి రెండు కేటాయించారు, అందులో రెండు ఉమెన్కు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వారికి రెండు ఉన్నాయి, అందులో ఒకటి ఉమెన్ కేటాయించారు. లోకోమోటర్ డిజబిలిటీ శారీరక వైకల్యం కలిగినటువంటి వారికి ఒకటి కేటాయించారు. బీసీఏ జనరల్ రెండు ఉన్నాయి, బీసీబీ జనరల్ ఒకటి ఉంది, బీసీడి ఉమెన్కు ఒకటి కేటాయించడం అనేది జరిగింది. బీసీఈ జనరల్ ఒకటి ఉంది, ఎస్సీలో మూడు ఉన్నాయి, ఒకటి ఉమెన్ కేటాయించారు, ఎస్టీ ఉమెన్ ఒకటి కేటాయించారు. ఈ విధంగా పదహారు పోస్టులలో ఆరు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఇక ఆ తర్వాత మనకు ములుగు ములుగు జిల్లాను చూసుకున్నట్లయితే ఇందులో రెండు పోస్టులే ఖాళీగా ఉన్నాయి. ఓసీ ఇక్కడ బ్లైండ్ ఉమెన్ వారికి ఒకటి కేటాయించారు, ఎస్సీ వారికి ఒకటి కేటాయించడం అనేది జరిగింది. ఇక ఆ తర్వాత మనకు నాగర్ కర్నూలు, నాగర్ కర్నూలులో టోటల్గా ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. ఆరిట్లో ఓసీ వారికి రెండు కేటాయించారు, అందులో ఒకటి ఉమెన్ కేటాయించారు. బ్లైండ్ వారికి ఒకటి వికలాంగుల కోటాలో కేటాయించారు ఉమెన్కు. బీసీఏ జనరల్ ఒకటి ఉంది, బీసీబీ జనరల్ ఒకటి ఉంది, ఎస్సీ ఉమెన్కు ఒకటి కేటాయించారు. టోటల్గా ఆరు పోస్టులలో మూడు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఇక తర్వాత నల్లగొండ, నల్గొండ జిల్లాలో టోటల్ వేకెన్సీస్ పద్దెనిమిది ఉన్నాయి. ఇందులో ఓసీ వారికి ఆరు కేటాయించారు, ఈ ఆరిట్లో రెండు ఉమెన్కు వెళ్తాయి. ఈడబ్ల్యూఎస్ ఉమెన్కు ఒకటి కేటాయించారు, ఎక్స్ సర్వీస్ మెన్కు ఒకటి కేటాయించారు, బీసీఏ జనరల్ ఒకటి కేటాయించారు, బీసీబీలో రెండు ఉన్నాయి, ఇందులో ఒకటి ఉమెన్ కేటాయించారు, బీసీసీ ఒకటి ఉంది, బీసీడి ఒకటి ఉమెన్ కేటాయించారు, బీసీఈ ఒకటి ఉమెన్ కేటాయించారు, ఎస్సీ మూడు ఉన్నాయి, అందులో ఒకటి ఉమెన్కి వెళ్తుంది, ఎస్టీ ఒకటి ఉంది. టోటల్గా పద్దెనిమిది పోస్టులలో ఏడు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. నారాయణపేట, నారాయణపేటలో టోటల్ వేకెన్సీస్ ఆరు ఉన్నాయి. ఆరిట్లో ఓసీ వారికి ఒకటి ఉంది, ఈడబ్ల్యూఎస్ వారికి ఒకటి ఉంది, బ్లైండ్ వారికి ఒకటి ఉమెన్ కేటాయించారు, బీసీబీ ఉమెన్కు ఒకటి ఉంది, ఎస్సీ జనరల్ ఒకటి ఉంది, ఎస్టీ ఉమెన్కు ఒకటి ఉంది. టోటల్గా ఆరిట్లో మూడు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఆ తర్వాత నిర్మల్, నిర్మల్లో ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. ఐదిట్లో ఓసీలో మూడు ఉన్నాయి, మూడిట్లో ఒకటి ఉమెన్కు ఉంది, ఎస్సీ ఉమెన్ ఒకటి కేటాయించారు, బీసీఏ ఉమెన్ ఒకటి కేటాయించారు. ఐదు పోస్టులలో మూడు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఆ తర్వాత నిజామాబాద్, నిజామాబాద్ జిల్లాలో పదకొండు వేకెన్సీస్ ఉన్నాయి. ఓసీ వారికి ఐదు, ఐదిట్లో రెండు ఉమెన్ కేటాయించారు, ఈడబ్ల్యూఎస్ వారికి ఒకటి, బ్లైండ్ ఉమెన్ వారికి ఒకటి, బీసీఏ ఉమెన్ వారికి ఒకటి, ఎస్సీ రెండు ఉన్నాయి, ఒకటి ఉమెన్కు ఉంది. ఎస్టీలో ఒకటి ఉమెన్ కేటాయించారు. టోటల్గా పదకొండింట్లో ఆరు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఇక తర్వాత పెద్దపల్లి. ఈ పెద్దపల్లి జిల్లాలో మనం చూసుకున్నట్లయితే ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. ఈ ఎనిమిదిట్లో ఓసీ వారికి మూడు ఉన్నాయి, ఇందులో ఒకటి ఉమెన్ కేటాయించారు. ఈడబ్ల్యూఎస్ వారికి ఒకటి ఉంది, బ్లైండ్ వారికి ఒకటి ఉమెన్ కేటాయించారు. బీసీబీ ఉమెన్కు ఒకటి ఉంది, ఎస్సీ వారికి ఒకటి, ఎస్టీ ఉమెన్కు ఒకటి కేటాయించారు. టోటల్గా ఎనిమిదిట్లో నాలుగు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఆ తర్వాత రాజన్న సిరిసిల్ల, ఈ జిల్లాలో మనకు పది వేకెన్సీస్ ఉన్నాయి. పది వేకెన్సీస్లో ఓసీ వారికి నాలుగు ఉన్నాయి, ఇందులో ఒకటి ఉమెన్కు ఉంది. ఈడబ్ల్యూఎస్లో ఒకటి ఉంది, ఓ బ్లైండ్ ఉమెన్కు ఒకటి ఉంది, బీసీఏ ఉమెన్కు ఒకటి కేటాయించారు, బీసీబీ ఉమెన్కు ఒకటి కేటాయించారు, ఎస్సీ జనరల్ ఒకటి ఉంది, ఎస్టీ ఉమెన్కు ఒకటి కేటాయించారు. టోటల్గా పదిట్లో ఐదు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఆ తర్వాత రంగారెడ్డి, రంగారెడ్డి జిల్లాలో టోటల్గా హైయెస్ట్గా యాభై నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. ఈ యాభై నాలుగు వేకెన్సీస్లో ఓసీ వారికి పద్దెనిమిది ఉన్నాయి. ఈ పద్దెనిమిదిలో ఆరు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఇక్కడ వికలాంగుల కేటగిరీలో ఫోర్త్ కేటగిరీ వారికి అంటే మల్టిపుల్ డిజబిలిటీ కానివ్వండి, ఆటిజం కానివ్వండి, ఇంటెలెక్చువల్ డిజబిలిటీ కానివ్వండి, స్పెసిఫిక్ లెర్నింగ్ డిజబిలిటీ కానివ్వండి, వీరికి ఒక పోస్ట్ను కేటాయించడం అనేది జరిగింది. ఇది అదర్ కేటగిరీ, నాలుగో కేటగిరీ వికలాంగులలో, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత ఈడబ్ల్యూఎస్లో ఐదు కేటాయించారు, ఐదిట్లో రెండు ఉమెన్కు వెళ్ళాయి. ఆ తర్వాత లోకోమోటర్ డిజబిలిటీ వికలాంగులకు, శారీరక వికలాంగులకు ఒక పోస్ట్ను కేటాయించారు. బీసీఏ వారికి నాలుగు ఉన్నాయి, ఇందులో ఒకటి ఉమెన్కు ఉంది. బీసీబీలో ఆరు ఉన్నాయి, రెండు ఉమెన్కు వెళ్తాయి. బీసీడీలో నాలుగు ఉన్నాయి, ఒకటి ఉమెన్కు వెళ్తుంది. బీసీఈలో మూడు జనరల్గా ఉన్నాయి. ఎస్సీలో తొమ్మిది పోస్టులు ఉన్నాయి, తొమ్మిదిట్లో మూడుకు మూడు ఉమెన్ కేటాయించారు. ఎస్టీలో మూడు ఉన్నాయి, ఒకటి ఉమెన్ కేటాయించారు. టోటల్గా యాభై నాలుగు వేకెన్సీస్లో పదహారు ఉమెన్కు ఈ రంగారెడ్డి జిల్లాలో కేటాయించడం అనేది జరిగింది. ఆ తర్వాత సంగారెడ్డి, సంగారెడ్డి జిల్లాలో టోటల్గా వేకెన్సీస్ అనేవి తొమ్మిది ఉన్నాయి. ఈ తొమ్మిదిట్లో ఓసీ వారికి మూడు ఉన్నాయి, ఒకటి ఉమెన్కు వెళ్తుంది. ఈడబ్ల్యూఎస్ ఉమెన్కు ఒకటి ఉంది, ఎక్స్ సర్వీస్ మెన్కు ఒకటి ఉంది, బీసీబీ ఉమెన్కు ఒకటి ఉంది, బీసీసీ జనరల్ ఒకటి ఉంది, బీసీడీ ఉమెన్కు ఒకటి ఉంది, ఎస్సీ ఉమెన్కు ఒకటి ఉంది. టోటల్గా తొమ్మిది పోస్టులలో నాలుగు పోస్టులు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఆ తర్వాత సిద్దిపేట, సిద్దిపేట జిల్లాలో మనం చూసుకున్నట్లయితే టోటల్గా పన్నెండు వేకెన్సీస్ ఉన్నాయి. ఓసీ వారికి నాలుగు, ఇందులో రెండు ఉమెన్కు, ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ ఉమెన్కు ఒకటి ఉంది, ఎక్స్ సర్వీస్ మెన్కు ఒకటి ఉంది, బీసీబీ జనరల్ ఒకటి ఉంది, బీసీసీ జనరల్ ఒకటి ఉంది, బీసీడీ ఉమెన్ ఒకటి ఉంది, బీసీఈ ఉమెన్ ఒకటి ఉంది, ఎస్సీలో రెండు ఉన్నాయి, ఒకటి ఉమెన్ కేటాయించారు. టోటల్గా పన్నెండిట్లో ఆరు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఇక తర్వాత సూర్యాపేట, సూర్యాపేట జిల్లాలో కూడా ఇరవై రెండు వేకెన్సీస్ ఉన్నాయి.
ఇందులో ఓసీ వారికి ఆరు కేటాయించారు, రెండు ఉమెన్కు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వారికి రెండు ఉన్నాయి, ఒకటి ఉమెన్కు వెళ్తుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కు ఒకటి కేటాయించారు, బ్లైండ్ ఉమెన్కు ఒకటి కేటాయించారు. బీసీఏ జనరల్ ఒకటి ఉంది, బీసీబీలో రెండు ఉన్నాయి, ఒకటి ఉమెన్కు ఉంది. బీసీసీ జనరల్ ఒకటి ఉంది, బీసీడీ ఉమెన్కు ఒకటి ఉంది, బీసీఈ ఉమెన్కు ఒకటి ఉంది. ఎస్సీలో నాలుగు ఉన్నాయి, ఒకటి ఉమెన్కు వెళ్తుంది. ఎస్టీలో రెండు ఉన్నాయి, ఒకటి ఉమెన్కి వెళ్తుంది. టోటల్గా ఇరవై రెండు ఇట్లో తొమ్మిది ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. తర్వాత వికారాబాద్, వికారాబాద్లో ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. ఆరిట్లో ఓసీ వారికి ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఉమెన్కు ఒకటి, ఎక్స్ సర్వీస్ మెన్కు ఒకటి, బీసీసీ జనరల్ ఒకటి, బీసీడీ ఉమెన్కు ఒకటి, ఎస్సీ జనరల్ ఒకటి. ఈ విధంగా ఆరు ఉన్నాయి. ఆరిట్లో రెండు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఆ తర్వాత వనపర్తి, వనపర్తిలో టోటల్ మూడు ఉన్నాయి. ఓసీ వారికి రెండు, ఇందులో ఒకటి ఉమెన్కు, బీసీబీ ఒకటి ఉమెన్కు ఉంది. ఈ టోటల్గా మూడిట్లో రెండు ఉమెన్కు వెళ్తున్నాయి. వరంగల్, వరంగల్లో టోటల్గా వేకెన్సీస్ మనకు పదమూడు ఉన్నాయి. ఓసీలో ఐదు ఉన్నాయి, రెండు ఉమెన్ కేటాయించారు. ఈడబ్ల్యూఎస్లో ఒకటి ఉంది, బ్లైండ్ ఉమెన్కు ఒకటి ఉంది. ఇక్కడ ఎక్స్ సర్వీస్ మెన్కు ఒకటి కేటాయించారు. బీసీఏ ఉమెన్కు ఒకటి ఉంది, బీసీబీ ఉమెన్కు ఒకటి ఉంది. ఎస్సీలో రెండు ఉన్నాయి, ఒకటి ఉమెన్కు కేటాయించారు. ఎస్టీలో ఒకటి ఉమెన్ కేటాయించారు. టోటల్గా పదమూడిట్లో ఏడు ఉమెన్కు కేటాయించడం అనేది జరిగింది. ఆ తర్వాత మనకు చివరిగా యాదాద్రి భువనగిరి, ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలో పది వేకెన్సీస్ ఉన్నాయి. ఈ పది వేకెన్సీస్లో ఇక్కడ ఓసీ మూడు ఉన్నాయి, ఈ మూడిట్లో ఒకటి ఉమెన్కి కేటాయించారు. ఈడబ్ల్యూఎస్ ఉమెన్కు ఒకటి ఉంది, బీసీఏ జనరల్ ఒకటి ఉంది, బీసీసీ జనరల్ ఒకటి ఉంది, బీసీడీ ఉమెన్ ఒకటి ఉంది, బీసీఈ ఉమెన్ ఒకటి ఉంది, ఎస్సీలో రెండు ఉన్నాయి, ఒకటి ఉమెన్ కేటాయించారు. టోటల్గా పదిట్లో ఐదు ఉమెన్కు యాదాద్రి జిల్లాలో కేటాయించడం అనేది జరిగింది.
ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటాను. ఈ జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు మీరు డిగ్రీ పాస్ అయిన వాళ్ళు అయితే మాత్రము ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. ధన్యవాదాలు.